అంతేనండి కాకినాడ కబుర్లు ఇంజనీరింగ్ కథలు ఇంకా హైదరాబాద్ విశేషాలు అమెరికా క్వశ్చన్స్ మీరే అడగాలి కాఫీ తాగండి ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ లైఫ్ లైఫ్ మీ నుంచి ఏం చేస్తున్నారు హస్బెండ్ అండి సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ ఐనీ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఎక్స్పెక్టింగ్ ఫ్రీడమ్ ఉంటుంది కాదా ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా

వచ్చేశాను అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఏంటి అలా చూస్తున్నారు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపడతాను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది నేను పెద్ద పని దిగింది గట్టిగా దొరికేసాము ఇది ఇంకోటి ఏదో ఒకటి ఇది ఇది భలే ఉంది కదా ఇది ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ బొమ్మ ఆ ఏమో స్కూల్లో వచ్చిన మెడల్స్ ఆ అదేమో ఫస్ట్ టైం స్కూల్ కి వెళ్ళినప్పుడు తీసుకెళ్లి టిఫిన్ బాక్స్ పాత వస్తువులు ఏది వదులుకోదయ్యా జాగ్రత్తగా దాచి దాచిపెట్టుకుంటది మా ఇంట్లో అందరం ఒక్కో రకం మా ఆయనో రకం నా కూతురు రకం నేను ఒక మాలోకో ఏమైందే ఏమైందే స్లిప్ అయ్యారు వేణిలు తీసుకురా వచ్చేస్తున్నా

పెళ్లి చేసుకోబోయే వాడిది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అయిపోయిందా ఏం చూస్తున్నావు ఫోటోనే కదా పద ఎదుగుమ్మా తీసుకెళ్ళి మా సుబ్బుకిచ్చే మంచి మైండ్ చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని ఒకటి అడగచ్చా వాట్ వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ ఇడ్లీ వడ సాంబార్ ఇడ్లీ వడ సాంబార్ అవును మ్యారేడ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అవును ఎందుకు ఎందుకు అబ్బా అదే అర్థం కాదా నాకు అయింది నువ్వు ఈసో నేను ఇప్పుడే వస్తా నువ్వు వస్తా ఏం కాలేదండి మాట్లాడుకోండి తిండి అదిగ నిక్కి సిగ్గు పడుతున్నావు అర్థమైంది ఫస్ట్ మస్తుగా తేను తర్వాత మస్తుగా మాడుకుందాం ఓకేనా జాగ్రత్త అబ్బా ఇవి లాయిట్లే చిన్నప్పటికెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు లెక్కలేదు పడలేదు అవన్నీ చిన్నప్పుడు అండి ఇప్పుడు పెద్దదాన్ అయితే నీ బాడీ నీది కాదు నాది కాదా నాది నాది కాదంటే ఏం మారు నువ్వు

ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చేవా లేదా అవును సైడ్ కొట్టడం జరిగింది ఇంటిది కూడా నెక్స్ట్ ఇంకోట నీ ఓపిక మెచ్చుకోవాలయ బాబు చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నానని అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీఈ్ ద వన్ అని ఇప్పుడు ఇరవై పెళ్లి చూపులు చూస్తున్నాను కదా దాంట్లో టాప్ టెన్ సెలెక్ట్ చేసి ఫస్ట్ ది ఓహో టాప్ టెన్ డిసైడ్ అయితే అందులోంచి టాప్ వన్ సెలెక్ట్ చేస్తావు అనమాట అంతే నీ టాప్ టెన్ ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ బలే ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ సమోసా ఫస్ట్ హైదరాబాద్ సెకండ్ అయితే సాన్ ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే న్యూయార్క్ యాక్చువల్లీ ఫస్ట్ ఇలా సడన్ సడన్ ఎలా చెప్తాం మై టాప్ టెన్ ప్లేసెస్ కజరాహో కొడైనా అరకు వెనిస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ వన్ ఇస్ ప్యారిస్ సినిమాలు చూస్తావా బాగా చూస్తాం అక్కడ అదే కదా రేటింగ్ ఉంటే చూసేస్తావు కదా అక్కడ అంతా అంతే కదా అనుకున్నానులే ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసేస్తా ఎలా చెప్తున్నావు సొంత ఒపీనియన్ నీకు లేకపోయినా ఉన్నాను కానీ చుట్టూ చెప్పడానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా బెస్ట్ రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే డోంట్ వరీ చాలా సేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైట్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చనా అద్దా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజ్ ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయ్యేల్తే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది ఒక అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఏదో ఒక డిసైడ్ అవరా పిల్లరా పెళ్ళి చూపులో వెళ్తాం సరే ఇంట్లో చెప్దాం పదరా పద అది కాదు ఇరవై సంబంధాలు చూద్దాం ఫిక్స్ అయ్యారు ఇప్పుడు చెప్తే బాగోదేమో రేయ్ సరే ఓ పని చేయరా మీ అమ్మాయి సెలెక్ట్ చేయి మీటోళ్ళకి సెలెక్ట్ చేస్తారు బాగుండదు అమ్మమ్మ ఓ కరెక్ట్ కరెక్ట్ అందుకే మరో చెప్పపేనా ముందా అమ్మాయి చెప్పు సరే అదారా హర్ష పెళ్లికి యూఎస్ నుంచి ఎంత మంది వస్తున్నారు చెప్పు వాళ్ళ కోసం రూమ్ బుక్ చేయాలి కదా సరే గానీ అమ్మాయి ఇక్కడ యూఎస్ నుంచి వస్తున్నారు కదా మరి ఎహే యూఎస్ ఫ్రెండ్స్ ఏంటి వాళ్ళకి డాలర్స్ పిచ్చి వాళ్ళు రారు నువ్వు లైట్ తీసుకో అమ్మా మీరెప్పుడు వచ్చారు ఇక్కడికి వేస్ట్ ఫెలో మాకు డాలర్స్ పిచ్చా సార్ నా పెళ్లికి రెండు రోజుల ముందు వెళ్ళండి నేను నీ పెళ్ళికి పెళ్లి చూపు నుంచి ఉందామని అర్థం సర్ప్రైజ్ చేయడానికి వస్తే సరే సార్ హెస్ గుడ్ ఫైవ్ వన్ పాయింట్ ఫైవ్ ఏం చేస్తున్నావు ఏ ఇది కూడా సార్ పెళ్ళి కూతురు ఫోటో చూడండి ఏం చేస్తున్నావు రా స్టార్ట్ చేయాలి తెలియదు అంటున్నా కదా ఇప్పుడు అలా స్టార్ట్ చేస్తారు అనుకో చాలు

ఏ అమ్మాయికి హర్ష రాస్పెక్ట్ ఉన్నాడో దట్ ఇస్ ద పాయింట్ దట్ ఇస్ హర్ష వాడికి అన్ని తెలుసండి మా హర్ష ఏ తప్పు చేయ అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉంటాం అందరికి ఎక్సైటింగ్ గా ఉంటాం నెక్స్ట్ ఏంట్రా ప్రోగ్రామ్ పెళ్లి చూపులు